Guys, good morning, welcome back to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మేమైతే రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. మా వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళిపోతున్నారు అనమాట, నన్ను పిలుస్తున్నారు. సో ఈ విధంగా రెడీ అయిపోయాను. ఇది నేను సమ్మక్కకు మా ఇంట్లో మేము దేవుని చేసుకున్నప్పుడు ఇది స్టిచ్ చేయించుకున్నాను అనమాట. శారీని ఇట్లా డ్రెస్ లాగా స్టిచ్చింగ్ చేయించుకున్నాను, లంగా ఓణి లెక్క. సో ఇది దీని మీదకి ఇంకా పింక్ చున్నీ వేసుకున్నాను అనమాట. నా దగ్గర ఉంటే చాలా చాలా బాగా సెట్ అయింది. సో ఇంకా నేను టెంపుల్కి వెళ్ళాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. అస్సలు సిసలైన ఎండాకాలంలో వస్తుంది కదండి శ్రీరామనవమి. ఎప్పుడు వెళ్ళినా కూడా ఆ చెమటకి మనం తట్టుకోలేము, అట్లా ఉంటుంది. సో ఏప్రిల్లోనే ఎప్పుడు వస్తుంది కాబట్టి మనం ఆ ఎండల్ని తట్టుకునేంత శక్తి ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడైతే మా లైన్ వాళ్ళం అందరం కలిసి మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం రెడీ అయిపోయి. ఈసారి కొంచెం లేట్ అయిందని నాకు అనిపించింది, ఎప్పుడు కొంచెం ముందే వెళ్ళే వాళ్ళం. ఈ డ్రెస్ గురించి చెప్తాను. ఇదైతే నేను బయట శారీ తీసుకున్నాను అనమాట. శారీ తీసుకొని దీన్ని ఈ విధంగా స్టిచ్ చేయించుకున్నాను. కింద మొత్తం ఇట్లా ప్రిల్స్ పెట్టించుకొని పైన ఇంకా బ్లౌజ్ అయితే ఇట్లా కుట్టించుకున్నాను. అంటే రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఇది నేను చున్నీ వచ్చేసి నేను సిఎంఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. మంచి లెంత్ వస్తుంది, దేని మీదకైనా వేసుకోవచ్చు. నేను అప్పుడు డ్రెస్ మీద తీసుకున్నాను. ఇట్లా ఈ విధంగా రెడీ అయిపోయాను. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చింది. నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఒకప్పుడు వేసుకున్నాను, మాకు దేవుని చేసినప్పుడు ఇంట్లో. అప్పుడు వేసుకున్నప్పుడు మాత్రం చున్నీ వేసుకోలేదన్నమాట, నార్మల్గా వేసేసుకున్నాను. బట్ చున్నీ వేసుకుంటే ఇంకా బాగుండింది లుక్. ఇంకా వెళ్ళే దారిలో కొబ్బరికాయలు కొందాం అనేసి ఇక్కడ షాప్ ఉంది. షాపు అంటే మాకు శివాలయం ఉంది కదా, శివాలయం ముందే ఇట్లా షాప్ ఉంటుంది అనమాట. షాప్లో ఇంకా తీసుకుంటున్నాము. ఎండ మాత్రం చాలా చాలా బీభత్సంగా ఉండింది. 12, 12:10, 12:20కి అట్లా బయలుదేరామన్నమాట. మాకు ఒక ఆటో ఎక్కితే ఒక 2 to 3 minutes అంతే. ఇంకా వచ్చేసాం. ఎంత రష్ ఉన్నారంటే అసలు మామూలుగా లేదన్నమాట. యాజ్ యూజువల్గా ఉండే జనాలే ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంటే అప్పటికే మేము లేట్ అయిపోయింది చెప్పాను కదా. ఎప్పుడు వెళ్ళినా మేము ఖచ్చితంగా పెళ్లి టైంకి అందేవాళ్ళం. ఈసారి అయిపోయిందంట, 2 మినిట్స్ అయిపోయి తలవాలు పడ్డాయని చెప్పారు. ఇంకా కొంచెం అనిపించింది. బట్ వెళ్ళినా కూడా ఆ మందిలో మేము అంతగా అంటే కనిపించలేదు అనమాట. దేవుళ్ళు అసలు కనిపించడం లేదు, ముందు కూర్చున్న వాళ్ళకే కనిపిస్తుంది. చూసారండి, ఈ లైన్ మొత్తం నిండిపోయింది, మామూలుగా లేదు. అంటే ఇప్పుడు మేము లైన్ కడితే 2 to 3 hours ఖచ్చితంగా పడుతుంది టైము. మా వాళ్ళకి కొంచెం హెల్త్ సరిగ్గా లేదు, ప్లస్ కొంచెం బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళకి చాలా కష్టం అండి. మనం దేవుడి ప్రాంగణంలో ఉన్నాం కాబట్టి ఆ దేవుడు అన్నీ చూసుకుంటాడు. మనకి సహకరించినంత వరకు మనం చేస్తామండి, అంతే. ఇంకా గాలి ఆడట్లేదు, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే గాలి ఆడట్లేదు, చెమటలు మొత్తం కారిపోతున్నాయి అన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేసి మేము ఇంకా వెళ్ళలేదు. ఇంకా రాముడిది సపరేట్ గుడి ఉంటుంది అనమాట, అక్కడ మేము ఇంకా దర్శనం చేసుకుందాం అనేసి అనుకున్నాము. ఇంకా బయట నుండే దేవుడికి అయితే అక్షంతలు అవన్నీ వేసేసామన్నమాట. సో ఇక్కడైతే పిల్లలు అయితే బాగా డ్యాన్స్ చేశారు. చాలా చాలా ఫేమస్ అయిన రాముడి సాంగ్ కాబట్టి అందరికీ తెలిసే ఉంటుంది, ఏ పాట ఇప్పటికే అర్థమైపోతుంటుంది. షార్ట్స్లో నేను పోస్ట్ చేశాను. బాగా క్యూట్గా చేశారన్నమాట. ఎంత బాగా అలంకరించుకొని రెడీ అయ్యారు, సూపర్గా అనిపించింది.
ఎస్పెషల్లీ దేవుళ్ళని చాలా బాగా అలంకరించారు. చూడ్డానికి అయితే కుదిరింది కానీ వీడియో సరిగ్గా రాలేదన్నమాట. సో మేమైతే ఇంకా మంచిగా దేవుడికి అయితే మొక్కేసుకున్నాం బయట నుండే. ఇప్పుడైతే సాంగ్ డ్యాన్స్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూర్చున్నారన్నమాట. అంటే డ్యాన్స్లు అయిపోయిన తర్వాత అందరు ఎక్కడికక్కడ వెళ్ళేసి ఇంకా దేవుడికి ఇంకా పక్కకు ఉంటుంది కదా రాముడిది టెంపుల్, ఇంకా అక్కడికి వెళ్ళి మేము ఇంకా దర్శనం అయితే చేసుకోవాలి. ఆ మందిలో వెళ్ళాలంటే ఎంత కష్టం అనిపించిందో అసలు. మేము ముందుకు కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాము. చాలా మంది ఉన్నారు, ముందు కూర్చొని ఉన్నారు. అంటే రైన్ కూడా అప్పుడే ఇంకా ఓపెన్ చేశానన్నమాట వెళ్ళడానికి. అప్పుడే ఇంకా పెళ్ళి అయిపోయింది.
సమ్మర్ స్టార్టింగ్లో
శ్రీరామనవమి వస్తే ఇంకా మళ్ళీ పండగలు అయితే మనకు 6th month ending 7th మంత్లో ఉంటుంది. ఇప్పుడు ఇంకా లాస్ట్ పండగ. ఇంక ఈ ఎండాకాలం అయిపోయేదాకా ఇలాంటి ఫెస్టివల్స్ ఏమి ఉండవు. ఎక్కువ పెళ్ళిళ్ళు ఎక్కువ ఉంటాయి కదండి. అంటే ఫెస్టివల్స్ అయితే అయిపోయినట్టే. వెళ్ళి 5 మినిట్స్ కూడా కాలేదు, సాంగ్ అయితే చేసేస్తున్నారు డ్యాన్స్. కానీ మాకైతే డ్రెస్ అంతా తడిచిపోతుంది చెమటకి. ఇంకా పిల్లలైతే డ్యాన్స్లు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా అప్పుడే స్టార్ట్ చేశారన్నమాట. ఒక పాటకు చేసిన తర్వాత ఇంకా అందరు లేచి అన్ని అక్షంతలు అవన్నీ వేస్తున్నారన్నమాట. కొంతమంది అక్కడ నుండి ఇస్తున్నారు.
మా చిన్నప్పటి నుండి
అయితే మేము ఈ టెంపుల్కే రావడం అలవాటు, మాకు దగ్గరగా ఉంటుంది కాబట్టి. ఇంకా చిన్నప్పుడు స్కూల్ డేస్లో అయితే ఎప్పుడెప్పుడు ఈ శ్రీరామనవమి వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. మా ఫ్రెండ్స్ అందరం ఒక గ్యాంగ్లా ఫామ్ అయ్యి మంచిగా వచ్చి గుళ్ళో అన్నీ ఇంకా ప్రసాదాలు అవి తినడాలు మంచిగా అనిపించేది. అసలు ఆ సందడి వేరే ఉండేది. ఆ మెమరీస్ భలే గుర్తొస్తున్నాయి నాకైతే. సో ఎప్పుడైనా శ్రీరామనవమికి మంచిగా అనిపిస్తుంది నాకు, అందరితో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. ఇంకా మా ఫ్రెండ్స్తో మేమైతే చాలా చాలా మెమరీసే ఉండే. అన్నదానం దగ్గర ఎంత బాగా కలిసి తినేవాళ్ళమో, జోక్స్, సందడి. ఇంకా అప్పుడే మనకు సమ్మర్ హాలిడేస్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా, ఆ ఎంజాయ్నెస్ అనేది ఈ పండగతోనే స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇంకా ఈ పండగతోనే ఇంకా ఆ వైబ్ అనేది చాలా బాగుండేది. రీకలెక్ట్ చేసుకుంటున్నాను మెమరీస్ అయితే. ఇక్కడైతే మెయిన్ ప్రాబ్లం ఒక్కటే అండి, మేము ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుంది కదా, అక్కడ కొబ్బరికాయ కొడదామంటే అంటే పైన ఏమి ఉండదన్నమాట, డైరెక్ట్ వెళ్ళిపోవడమే. మొత్తం టైల్స్ కాబట్టి కాళ్ళు ఎట్లా కాలుతాయి అంటే చాలా బాగుంటాయి. మొత్తం అందరూ ఉరుక్కుంటూ వస్తున్నారన్నమాట. కనీసం అక్కడ ఒక కార్పెట్ వేసినా బాగుండేది. చాలా ఇబ్బంది పడ్డారు ప్రతి ఒక్కరూ, చాలా కష్టంగా కొట్టాల్సి వచ్చిందనమాట. ఇక్కడ పక్కనే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడ అయితే వెళ్ళాము. ఈ టెంపుల్లో నాకు చాలా నచ్చిందంటే అన్నీ ఉంటాయండి. అయ్యప్ప స్వామి ఉంటుంది, సరస్వతీ దేవి ఉంటుంది, శివాలయం శివుడు ఉంటుంది, రాముడు, ఆంజనేయ స్వామి అన్నీ కలకలిపిన టెంపుల్. చాలా బాగుంటుంది కూడా, పెద్దగా ఉంటుంది గుడి. ఇక్కడైతే మేము అన్నదానం కాడికి వచ్చేసాం. ఇక్కడ కూడా లైన్ బాగానే ఉండింది. బయట కాబట్టి గాలి ఆడుతుంది కాబట్టి it's okay, బాగానే ఉంటుంది. లోపల టెంపుల్ దగ్గర అంటే మొత్తం చెమటలు కారిపోతున్నాయి అసలు, ఇంకా అసలు గాలి ఆడడం లేదన్నమాట. ఇంకా అట్లా ప్రాబ్లం అనిపించేది.
మినిమం ఒక 5 to 6 lines పెట్టారనమాట. ఫుల్ ఆన్ నిండిపోయింది. వేడి వేడిగా అన్నం కూరలు అయితే చాలా బాగా టేస్టీగా ఉన్నాయి. ఎంతైనా దేవుడి ప్రసాదాలు అయినా ఇట్లా అన్నదానం జరిగినప్పుడు చాలా చాలా టేస్ట్గా బాగుంటాయి. ఒక్క రెండు ముద్దలు పెట్టేసరికి కడుపు నిండిపోతుంది అనమాట. ఇంకా మేమైతే ఎస్పెషల్లీ పులిహోర కోసం వెయిట్ చేసామండి చాలా చాలా. బట్ అక్కడ ఎక్కడ లైన్ ఫామ్ చేశారో తెలియదు, చాలా మందే ఉన్నారని చెప్పారనమాట. అందుకే ఇంకా నేను వెళ్ళలేదు. ఒక్కటే మిస్ ఏంటంటే పులిహోర తింటే బాగుండని అనిపించింది, నాకు చాలా ఇష్టం. ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. బయటికి రాగానే ఇక్కడ వడపప్పు పానకం అయితే ఇస్తున్నారు. రాముడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం ఇది తాగుకుంటే ఎట్లా చెప్పండి. ఇంకా మంచిగా ఒక గ్లాస్ అయితే తాగేసిన తర్వాత అమ్మ కూడా తినేసింది, వడపప్పు కూడా పెడుతున్నారు. చాలామందే ఉన్నారు ఇక్కడ కూడా. బట్ ఇష్టం ఉన్నా లేకున్నా కనీసం కొంచెం అయినా తాగాలి, తినాలండి. ఇది హెల్త్కి మంచిది, ప్లస్ మనకి వేడినున్న కంట్రోల్ చేస్తుందంట. దేవుడికి కూడా చాలా ఇష్టం కాబట్టి మనం నీ దేవుడి దగ్గరికి వచ్చాం కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఎంత ఎండ ఉన్నా ఎంత వేడిగా ఉన్నా టెంపుల్కి వచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతతే వేరు. కొంచెం టైర్డ్గా అనిపించినా సరే మనం ఏదో సాధించినామన్న ఫీలింగ్ వస్తుంది టెంపుల్ నుండి వచ్చిన తర్వాత. ఇంకా మేమైతే బయలుదేరిపోయామన్నమాట. ఇదే అండి సింపుల్ వ్లాగ్. మీకు నచ్చిందా? ఆ రాముడి దయ అందరి మీద ఉండాలి, అందరికీ మంచి జరగాలి, కొత్త సంవత్సరం అందరికీ శుభాలే జరగాలి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చిన్న శ్రీరామనవమి వ్లాగ్ మీకు నచ్చినట్టయితే మీరేం చేయాలి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి మరిన్ని వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. Thank you for watching all. Bye guys, take care.